నమస్తే అండి. ఈరోజు అయితే నేను అమెజాన్ నుంచి కొన్ని మొక్కలు అయితే తెచ్చుకున్నానండి, మామిడి మొక్కలు అయితేను. అలాగే 2 రోజుల క్రితం నాకైతే లోటస్ సీడ్స్ అయితే వచ్చాయండి. మల్టీ కలర్ లోటస్ సీడ్స్ అండి అవి. అలాగే బ్లూ కలర్ లోటస్ సీడ్స్ ఇంకా రావాల్సి ఉన్నాయండి. అవన్నీ వచ్చినంత వరకు నేను వెయిట్ చేస్తే ఈ మామిడి మొక్కలు అయితే ఎండాకాలం కదండి, ప్యాకింగ్లో ఉన్నాయి, అందులోని అవి పాడవుతాయని నేనైతే ఇవాళ అన్బాక్సింగ్ చేస్తున్నానండి. ఈ లోటస్ సీడ్స్ అయితే నాకు 4 రకాలు వచ్చాయండి. ఒక్కొక్క రకానికి 5 సీడ్స్ చొప్పున మొత్తం 20 అయితే నాకు వచ్చాయండి. నేను అందులో 15 వరకు అయితే నేను వాటిని వాటర్లో అయితే వేసుకున్నానండి. మీకు చూపించడానికి మాత్రం సీడ్స్ని అయితే ఉంచానండి. ఈ లోటస్ సీడ్స్ని ఏ విధంగా మనం గ్రో చేసుకోవచ్చు అన్నది నేను వేరే వీడియో చేస్తానండి. ఇప్పుడైతే ఈ మామిడి మొక్కలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే మామిడి మొక్కలు ఏ మామిడి మొక్కలు ఎక్కడి నుంచి వచ్చాయి అన్నది అయితే మీకు చెప్తానండి. ఎలా ఉన్నాయన్నది కూడా చూద్దాము. నేను మీ శేషు, శేషుస్ గార్డెన్కి welcome అండి. ఈ మామిడి మొక్కలు చాలా స్పెషల్ ప్లాంట్స్ అండి. ఇవి Miyazaki ప్లాంట్స్ అంటారు, Miyazaki mango plant అంటారు. ఇవైతే నేను అమెజాన్లో ఆర్డర్ అయితే పెట్టుకున్నానండి. ఇవి రెండు కలిపి నాకు 1000 రూపీస్కి వచ్చాయండి, 999కి. మామిడి మొక్కల్లోనే ఒక మంచి స్పెషల్ ప్లాంట్ అండి ఇది. చాలా రేర్ వెరైటీ ప్లాంట్ ఇది. జపనీస్ Miyazaki ప్లాంట్ అంటారండి. ఈ ప్లాంట్ని మన ఆంధ్ర, తెలంగాణలో కూడా చాలామంది పెంచుతున్నారండి. ఆ ఉద్దేశంతోనే నేను కూడా దీన్ని ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. చూడాలి మన వాతావరణానికి ఇది ఎంతవరకు సర్వే అవుతుంది అన్నది కూడా నేను వెయిట్ చేసి చూడాలి. ఇప్పుడైతే ఎండాకాలం అనుకోండి, కొంచెం ఒక 4-5 రోజులు మాత్రం దీన్ని నీళ్ళలో అయితే పెట్టి ఉంచుతాను. మనం అన్బాక్సింగ్ చేసిన వెంటనే మాత్రం రీపాటింగ్ చెయ్యం కదండి. ఎలాగో ఒక వారం రోజులైతే దీన్ని ఈ వాతావరణానికి అనుకూలంగా ఉండేటట్టుగా ప్లాంట్ అడ్జస్ట్ అయినంత వరకు కూడా రీపాటింగ్ చేయకుండా అయితే ఉంచుతానండి. ఈ Miyazaki ప్లాంట్లో అయితే చాలా రిచ్ విటమిన్స్, మినరల్స్ అయితే ఉన్నాయండి. చూడండి, ప్లాంట్స్ అయితే చాలా బాగా హెల్తీగానే వచ్చాయండి, పచ్చగానే ఉన్నాయి. నేను బుక్ చేసిన 6 రోజులకైతే వచ్చాయండి ఈ ప్లాంట్స్. మొక్కలు ఎక్కడా డిస్టర్బ్ అవ్వకుండా చాలా బాగా ప్యాకింగ్ అయితే చేశారండి. ఈ ప్లాంట్స్ని చూస్తే ఎయిర్ గ్రాఫ్టింగ్లా ఉందండి. ఈ మధ్య గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అన్నీ కూడా ఈ విధంగానే వేరే మొక్కకి ఇలాగా ముందు నా చిన్న కొమ్మనైతే కట్ చేసి పెడుతున్నారండి ఎయిర్ గ్రాఫ్టింగ్ ప్లాంట్స్. ఇలాగ ఎన్ని కొమ్మలైనా వెరైటీస్ అయినా కూడా పెట్టుకోవచ్చండి. ఆ రకంగా మామిడి మొక్కల్లో అయితే తయారు చేస్తున్నారండి. ఒకే చెట్టుకి ఒక 5-6 రకాలటువంటి కొమ్మల్ని పెట్టి రకరకాల ఫ్రూట్స్ని అయితే తీసుకుంటున్నారండి, మ్యాంగోస్ని. ఆ విధంగానే ఈ మొక్కను కూడా అలాగే చేశారండి. Miyazaki మొక్క అయితే చిన్న కొమ్మ అంతేను, ఈ మిగిలిన ప్లాంట్ అంతా కూడా వేరేదండి. ఈ రకం మొక్క అయితే 3-4 అడుగులు ఎత్తే వరకే పెరుగుతుందండి. కాబట్టి మనం మన టెర్రస్ గార్డెన్ చక్కగా పెంచుకోవచ్చండి. ఈ Miyazaki పండు అయితే మాత్రం చాలా డిమాండ్ ఉన్నదండి దీనికి, ఎందుకంటే చాలా కాస్ట్ ఎక్కువ. రిచ్ విటమిన్స్, మినరల్స్ అయితే ఉన్నాయండి ఈ ఫ్రూట్లోని. ఇది క్యాన్సర్ నివారణ కూడా అంటండి. దీని ధర వింటే మనం ఆశ్చర్యపోతామండి. కిలో 100 రూపాయలు కాదు, 1000 రూపాయలు కాదండి, 2 లక్షల పైనే ఉంటుందిటండి దీని కాస్టు. ఈ పండు తినడం వల్ల జీర్ణ వ్యవస్థ చాలా బాగా మెరుగుపడుతుందండి. అజీర్తి సమస్యలన్నీ కూడా పోతాయండి. చాలా ఆరోగ్యంగా ఉంటాం మనం. కాబట్టి ఈ ప్లాంట్ మీకు దొరికితే మాత్రం వేసుకోండి. అలాగే డయాబెటీస్ సమస్యలు ఉన్నవారు కూడా ఈ మామిడి పండుని తింటే చాలా వరకు షుగర్ లెవెల్స్ నార్మల్గా అవుతాయండి. ఈ Miyazaki మామిడి పండు ఇన్సులిన్ స్థాయిని స్థిరంగా ఉంచుతుందండి. వేసవికాలంలో ఈ మామిడి పండు తింటే ఇన్సులిన్ స్థాయి సాధారణంగా ఉంచుతుందండి. ఇందులో ఉండే విటమిన్స్, మినరల్స్ చర్మానికి కూడా మేలు చేస్తాయండి. అధిక కొలెస్ట్రాల్ వల్ల గుండె జబ్బులు, హార్ట్ స్ట్రోక్స్ వచ్చే ప్రమాదాన్ని తీవ్రమైన సమస్యగా మనం పరిగణిస్తూ ఉంటాం కదండి. ఈ Miyazaki ఫ్రూట్ని తినడం వల్ల ఈ అధిక కొలెస్ట్రాల్ని తగ్గించడంతో పాటు గుండె జబ్బుల్ని కూడా నివారిస్తుందండి. కాబట్టి ఈ Miyazaki ఫ్రూట్ ఎక్కడైనా దొరికితే కొనుక్కోగలిగితే తప్పకుండా కొనుక్కోండి. ప్లాంట్స్ అయితే ఇవైతే చాలా హెల్తీగా ఉన్నాయండి. చూడాలి ఎంతవరకు ఈ సమ్మర్లోని మన వాతావరణానికి ఎంతవరకు సర్వైవ్ అవుతాయో చూడాలండి. దీని పాటింగ్ మిక్స్ కూడా అన్ని రకాల పాటింగ్ మిక్స్ మనం ఏ విధంగా మామిడి మొక్కలకు చేసుకుంటామో అదే విధంగా చేసుకోవచ్చండి. ఈ మామిడి మొక్కకైతే ఎండ మాత్రం 8 అవర్స్ ఖచ్చితంగా అయితే తగలాలండి. ప్రతి మామిడి మొక్కలకి కూడా 6 to 8 hours మనకి ఎండ తగిలే ప్లేస్లోనే ఈ మామిడి మొక్కలను అయితే పెట్టుకోవాలి. ఇప్పటివరకు నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్స్ చేయండి, అలాగే కామెంట్స్ పెట్టండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది నా వీడియో. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా మీరు షేర్ చేయండి. gardening చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ప్లాంట్స్ని ఏ విధంగా పెంచుకోవాలి అన్నది నా వీడియోస్లో ఉన్నాయండి. రకరకాల ఫర్టిలైజర్స్ని అయితే నేను వీడియోస్ చేసి పెట్టానండి. అవన్నీ చూడండి, మీకు బాగా ఉపయోగపడతాయి. నేను చేసే ఈ వీడియోలన్నీ మీకు ఎంతో కొంత ఉపయోగపడతాయన్న దృష్టితో నేనైతే ఈ వీడియోస్ అన్నీ చేస్తున్నానండి.
కనీసం 10 మందిలో ఒకరికైనా నా వీడియో రీచ్ అవ్వాలి, వాళ్ళు కూడా నాలా గ్రో చేసుకోవాలి అనేసే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోస్ అన్నీ చేస్తున్నానండి. ఈ Miyazaki ఫ్రూటు చాలా రుచిగా ఉంటుందండి. ఒక మధురమైన సువాసన కూడా కలిగి ఉంటుందండి. పండులో anti oxidants, beta carotene, folic acids చాలా పుష్కలంగా ఉంటాయండి. అత్యంత ఖరీదైన ఈ Miyazaki ఫ్రూట్లో క్యాన్సర్ నివారించే గుణాలైతే ఈ ఫ్రూట్లో ఉన్నాయండి. అనేక రకాలైనటువంటి క్యాన్సర్లను అయితే తగ్గిస్తుందండి. Zinc, calcium, vitamin C, E, K, vitamin A పండులో పుష్కలంగా ఉన్నాయండి. అలాగే కాపరు, మెగ్నీషియం కూడా ఉన్నాయండి. దానివల్ల మలబద్ధక సమస్యలు కూడా తగ్గుతాయంట. ఈ లోటస్ సీడ్స్ని కూడా నేను రేపు వీటిని అరగదీసుకొని నేను వాటర్లో అయితే వేసుకుంటానండి. ఈ లోటస్ సీడ్స్ చాలా హార్డ్గా ఉంటాయండి, తొందరగా జర్మినేట్ అవ్వు, కాబట్టి వాటిని అరగదీయాలి. అందుకనే నేను చాలా మటుకు అరగదీసి నీళ్ళల్లో వేసుకొని మీకు చూపించడానికి మాత్రం ఈ 5 ఉంచానండి. చూశారు కదండి నేను కొన్న ఈ Miyazaki మొక్కల్ని, మామిడి మొక్కల్ని. వీటినైతే నేను త్వరలో వేసుకుంటానండి. ఒక 5 రోజులైతే వీటిని ఇలాగే ఉంచేస్తాను. ఉంచిన తర్వాత ఇవి కొంత స్ట్రెయిన్ అయితే అవుతాయండి. ఇందులో ఈ రెండిట్లోని ఎండాకాలం ఒకటి కదా, మరి ఏ విధంగా ఉంటాయన్నది చూడాలి. నచ్చాయా అండి నేను కొన్న మొక్కలు? ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. Thank you. నమస్తే. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి.